హలో ఎవ్రీవన్, నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. నా పూజ రూము. ఇక్కడ మాకు చిన్న కొంచెమే స్పేస్ ఉంది. సో నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఈ ఇయర్ నేను గోల్డ్ ఫ్లవర్స్ తెచ్చాను. వాటితో సహస్రనామాలు చదువుకున్నాను. అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇలా అలంకరించాను. 9 రకాల ప్రసాదాలు చేసి పెట్టాను. గారెలు, పూర్ణాలు, పొంగలి, పులిహార, వడపప్పు, పానకం, ఫ్రూట్స్ అన్నీ కలిపి 9 రకాలు అలా చేసి పెట్టాను. శారీ తెచ్చాను, అమ్మవారికి పెట్టాను. సో నా పూజ నేను ఇలా చేసుకున్నాను. నచ్చితే like, share, subscribe my channel.